మాతా కూడా ఉన్నాడు, రమ్మను. లోనాప్ప వెంకటరమణ అందరూ ఉన్నారు కదా, మీడియా వస్తారేమో కదా, లేటుగా కదా చెప్పాము. మొట్టమొదటిసారి దేశంలో ఒక డిజిటల్ హెల్త్ కార్డ్స్ పెట్టి పాతిక లక్షల బీమా ప్రతి ఒక్క పౌరుడికి, ఈ దేశ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి పౌరుడికి కూడా ఆరోగ్య బీమా వర్తింపజేసేటువంటి కార్యక్రమం చాలా ఉపయోగం అందరికీ కూడా. హెల్త్ కార్డ్ అనేటువంటిది కొన్ని ప్రాంతాలు కొన్ని దేశాల్లో ఉంది. అది మన రాష్ట్రంలో మనం అమలు చేయడానికి కృతనిశ్చయంతో ఉన్నాం. అదేవిధంగా హౌస్ ట్యాక్సెస్ కానీ కరెంటు, పెట్రోల్, డీజిల్, మద్యం ధరలు నియంత్రించడం జరుగుతుంది. ఈరోజు ప్రజలపై భారం వేసి ఈ ప్రభుత్వం ప్రధాన వైఫల్యం ఏదైతే ఉందో ఇప్పుడున్న వైకాపా ప్రభుత్వం, దాన్ని నియంత్రిస్తాం. ముఖ్యంగా విషపూరితమైనటువంటి మద్యం బ్రాండ్లు వాటిని రద్దు చేస్తాం. గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాలు పూర్తిగా అరికట్టే పరిస్థితి వస్తుంది. మహిళా సాధికారత, మహిళలకు సంబంధించి ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి ఆ రోజు తెలుగుదేశం పార్టీ వారికి స్వయం ఉపాధి సంఘాలుగా విస్తరించబడ్డాయి. సుమారు మన విశాఖపట్నంలోని ముప్పై మూడు వేల సంఘాలు ఉన్నాయి, ఒకటి రెండు. మరి వారందరికీ కూడా వడ్డీ లేని రుణాలు ఇప్పుడు మూడు లక్షల వరకే వర్తింపజేస్తుంది ప్రభుత్వం. దాని సున్నా వడ్డీ కింద పది లక్షలు వరకు రుణం ఉన్నటువంటి వారికి వర్తించే విధంగా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వాలంటీర్లకు పదివేలు కానీ, అర్చకులకు పదిహేను వేలు కానీ, అదేవిధంగా నాయి బ్రాహ్మణులకు పదివేలు కానీ, దేవాలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు పాతిక వేలు కానీ, మత్స్యకారులకు విరా విరామ సమయంలో ఇరవై వేలు ఆర్థిక సాయం కానీ, ఆటో, ట్యాక్సీ, లారీ, టిప్పర్ డ్రైవర్లకు ఏటా పదిహేను వేలు ఆర్థిక సాయం, ఇమాములకు పదివేలు, మౌజములకి ఐదు వేల రూపాయలు వేతనం నిర్ణయించడం జరిగింది. పెన్షనర్లకి ఒకటో తారీఖే జీతాలు ఇస్తామనేటువంటిది కూడా మేనిఫెస్టోలో పొందుపరిచింది. అంటే ఈ ఈ ఐదేళ్లలో ఎప్పుడు జీతాలు పడతాయి అనేటువంటి ప్రభుత్వ ఉద్యోగులు చూసే పరిస్థితి వచ్చింది కాబట్టి ఒకటో తారీఖే పెన్షన్గా ఇచ్చే ఇవ్వటం ఒకటి. అదేవిధంగా కూటమి ప్రభుత్వం రాగానే ఐఆర్ ప్రకటన, మెరుగైన పిఆర్సీ, సిపిఎస్ అండ్ జీపీఎస్పై పునఃసమీక్ష, తక్కువ జీతాలు తీసుకుంటున్న కా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలన్నీ కూడా వర్తింపజేసే విధంగా నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా అంగన్వాడీ ఆశా వర్కర్లకు కూడా న్యాయం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఉచిత విధానం, ఉచిత ఇసుక అనేటువంటి విధానం కూడా రాబోతా ఉంది. చంద్రన్న బీమాని మరలా తీసుకొస్తాం. సహజ మరణానికి ఐదు లక్షలు, ప్రమాదవశాత్తు జరిగితే పది లక్షల రూపాయలు.
Railway zone, Vizag Chennai industrial corridor, Uttarandhra Sujala Sravanthi, Nagavali Vamsadhara అనుసంధానం, తోటపల్లి రిజర్వాయర్ ఆధునీకరణ, ఈ రకమైనటువంటి ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి నీటి ప్రాజెక్టులకు, ముఖ్యంగా చెత్త పన్ను, ల్యాండ్ టైటిల్ యాక్ట్. ఇప్పుడు ఈరోజు ప్రజల్లో ఒక అనేక ఆదంగా ఉండేటువంటి ఆ చట్టం ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఉందో, మొట్టమొదటి సంతకం ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేస్తూ పెడతామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ప్రకటన చేయడాన్ని మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఉన్నటువంటి ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి ఇప్పుడు ఒక సెంటు స్థలం ఇచ్చారు, రెండు సెంట్ల స్థలాన్ని ఇవ్వాలని అమ్మి బాధితులకు మళ్ళీ ఐదేళ్ళు అగ్రిగోల్డ్ బాధితులను వదిలేసింది ప్రభుత్వం. ఇప్పటికీ కూడా చాలా మంది బాధితులు తిరుగుతూ ఉన్నారు. సో అగ్రిగోల్డ్ ఆస్తులు అమ్మి మళ్ళీ ఇంకా బాధితులకి ఉన్నటువంటి వారికి న్యాయం చేస్తాం.